Hi friends, Rambabu, welcome to Rambabu fishing channel. ఈరోజు ఇగో కృష్ణానదికి వచ్చాం మళ్ళీ వీడియో చేయటానికి. మన లొకేషన్ ఇదే, ఇగో ఇట్లా ఉంటుంది కృష్ణానది. చూద్దాం ఇవాళ మనకి ఏ సైజు చేప పడిద్దో తెలియదు, చూద్దాం. వచ్చాము. పీటర్లకి మేత పెట్టేటప్పుడు చూద్దరు కానీ ఎలా పెట్టాలి పీటర్లకి నన్ను అడుగుతున్నారు. నేను చూపిస్తా, మేత పెడతాం. 2 minutes. Okay friends, ఇదిగో మేత అంత గట్టిగా ఉండాలా. ఇదిగో చూడండి, ఇదిగో పీటర్కి ఇదిగో ఇలా పెట్టుకోవాలి. ఇదిగో ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తి ఏం లేదు, ఇట్లా పెడతామేను. ఇట్లా పెట్టేసి చూడండి, ఏం లేదు, ఇట్లా చక్కగా నీట్గా పెట్టుకోవాలి మేత ఊడకుండా. గాలాలు కూడా ఇదిగో చూడండి, ఇదిగో గాలాలు ఇలా పెట్టాలి. గాలాలు ఈ నీళ్ళలో పడగానే ఇట్లా లేచిపోద్ది గాలం, పూస పైకి ఉంటుంది కాబట్టి. ఇదిగో అంతా సింపుల్. చూడండి ఒకసారి చూసుకోవాలా. ఇదిగో ఫ్రెండ్స్, గాలం ఇలా పెట్టుకోవాలా. నేను గాలం పోతే తీసేసాను ఇప్పుడు. ఇదిగో గాలము ఇది నేను సొంతంగా తయారు చేసిన గాలాలు. ఇలా పెట్టుకోవాలా. ఇలా పెట్టుకొని ఇదిగో ఇలా లాక్కోవాలి గాలాన్ని, ఇక్కడ టైట్ అయిపోద్ది. చూసారు, ఇదిగో తెగ దిగిద్ది చేపకు పెడితే. చూడండి, ఇదిగో బాల్ ఇట్లా ఫ్రీగా ఉండాలా. ఇదిగో ఇట్లా పెట్టాలి, ఇలా పెట్టుకోవాలి గాలం. ఇలా పెట్టుకుంటే మనకి ఇట్లా రెడీ అయిపోయింది పీటరు. అట్లా లైన్ చేసుకొని పెట్టుకోవాలి అన్నీ ప్రతిదీ. ఉంటాయి. కలర్ మారుతాం ఒకటి, ఇది రాదు. సర్లే ఇది ఉంచు, ఇదైతే ఒకదానికి 3 ఉంచాను, ఈ మూడు ఉన్నాయి, ఒకదానికి 2. చూద్దాం, మనం పెంచుకోవచ్చు, ఏం కాదు, ఇబ్బంది ఏమి ఉండదు అసలు. మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియో ఎలా ఉందో అనేది చూసి చెప్పండి. ఏమన్నా తప్పులు బొప్పులు ఉంటే సరి చేసుకుంటాం. మనం కొత్తగా స్టిక్కులు అన్నీ అమ్ముతున్నాను నేను. స్టిక్కులు, గాలాలు, వైర్లు మొత్తం గూగుల్లో శ్రీ లక్ష్మీ పవన్ కుమారి ఫిషింగ్ రాడ్స్ అంటే వచ్చిద్ది, ఓపెన్ అవుద్ది. గూగుల్లో కూడా వచ్చిద్ది, చూడండి. చూసి ఐటమ్ బ్రాండెడ్ ఐటమ్, మంచి ఐటమ్ తెచ్చాను. 10 కిలోలు 20 కిలోలు చేప పడ్డా కూడా స్టిక్ ఇరగదు. మిషన్స్ కూడా మంచి మంచిగా ఉన్నాయి, చూడండి. బ్రాండెడ్ ఐటమ్ మాత్రం నెంబర్ 1. అంటే మన వస్తువు కొనుక్కున్నా ఒక సంవత్సరం పాటు ఉండాలా, సంవత్సరం 2 సంవత్సరాలన్నా ఉండాలా డబ్బులు పెట్టుకునేది. అమ్మంటే ఇరిగిపోతే బాధగా ఉంటుంది. ఈ పీటర్స్ కూడా ఉన్నాయి మన కాడ, మంచి ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, కప్పలు కొరమేళ్ళకి మంచి మంచిగా ఉన్నాయి, తక్కువ రేట్లకే వస్తాయి. బ్రాండెడ్ ఐటమ్ అది కూడా. లేబుల్ ఉంటేనే తీసుకోండి, లేబుల్ ఉంటుంది దానికి కంపెనీ లేబుల్ కంపల్సరీ ఉండాల్సిందే. 100% లేబుల్ లేకపోతే తీసుకోవద్దు. సార్ లేబుల్ ఉండాలి, చూసి తీసుకోండి. మంచి మంచి గాలాలు ఉన్నాయి. ఈ వస్తువు వాడుకునేది ఏదో మంచిది ఉండాలి, కానీ సన్నాసి వస్తువులు ఎందుకు వాడుకొని ఏం చేసుకుంటాం. చూడండి ఒకసారి, ఐటమ్ వాడితేనే కదా తెలిసేది. మన దగ్గర మంచి ఐటమ్ ఉంది, మంచి మంచి రాడ్స్ ఉన్నాయి, ఫిషింగ్ రాడ్స్, ఇబ్బందే లేదు. ఫోన్ చేస్తే చాలు ఐటమ్ కావాలని.
రెడీ. అయ్యానండి గుచ్చగాలాలంటే ఇయ్యే గుచ్చలు అంటారు వీటిని. ఇవి కూడా మనకి కాడ విడిగా ఈ గుత్తి గుత్తి దొరికిద్ది. కొత్తగా కావాల్సిన వాళ్ళకి గుత్తి దొరికిద్ది. అవసరమైతే డబ్బాతో కలిపి వైరు కావాలన్నా కూడా డబ్బాతో పాటు ఈ డబ్బా వచ్చిద్ది. డబ్బా వైరు కానీ గాలాలు కానీ ఏమైనా సరే 350 రూపాయల లోపల వస్తాయి. తగ్గించేసాం రేటు, 300 350 రూపాయల లోపల వస్తాయి. అంటే గాలాలను బట్టి రేటు ఉంటుంది. ఈ గుచ్చగాలాలు అంటారు. ఇగో ఇట్టుంటాయి గాలాలు. సెట్టు సెట్టు కావాలి, విడిగా కావాలన్నా దొరుకుతాయి, డబ్బాతో కావాలన్నా దొరుకుతాయి. మీకు అక్కడే వైర్ను బట్టి మీకు ఇవి కూడా గాలాలు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కట్టిమ్మంటే మేమే కట్టిస్తాము. వైరు చుట్టి వైరు మీ కాడే వైరు చూసుకొని మీకు నచ్చిన వైరు తీసుకొని. మీ వాడే నెంబర్ అయితే 60వ నెంబర్ ఇది. వైరు మెత్తగా ఉంటుంది. వైరు హార్ట్ ఉండకూడదు. ఎప్పుడైనా వైరు మెత్తగా ఉంటే మనకి చేపకి బాగుంటుంది. హార్డ్ ఉందంటే తెగిపోద్ది, టెంపర్ వచ్చేసిద్ది. వైరు ఎప్పుడు టెంపర్ ఉండకూడదు, మెత్తగా ఉండాలి. ఇదిగో ఇట్లా పెట్టుకోవాలి గాలాలు. ఇదిగో అయిపోయింది గుచ్చగాలాలంటే ఇయ్యే. ఈ కృష్ణానదిలో కానీ చెరువుల్లో కానీ ఏడైనా వేటాడొచ్చు. చెరువుల్లో కూడా బాగా పనిచేస్తాయి, కాలువల్లో చెరువుల్లో. ఇదిగో ఇట్లా పెట్టుకుంటామేనా బొరువు ఒకటి కట్టుకుంటే సరిపోద్ది. దీనికి తోడు ఇట్లా డబ్బా చుట్టుకోవచ్చు. మనకి ఇగో ఇలాంటి డబ్బాలు కూడా మన కాడ దొరుకుతాయి. గట్ట చుట్టూ ఎట్లాగ ఇస్తాం మేము. పీటర్ కావాలంటే పీటర్, గుచ్చగాలాలు కావాలి గుచ్చగాలాలు, ఇవి కావాలంటే అవి వేద్దాం. గాలాలు వేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, డబ్బాలు వేస్తున్నాను. చూడండి, పడాలరా గాలం. కంపల్సరీ రాయి పెట్టుకోవాలా డబ్బా వేసినాక. పక్క దూరం.
వెళ్ళాలా కాత? మొత్తం ఫ్రెండ్స్, అయిపోయింది.
ఏం చేపడదురా, పెద్ద చేప, చేప దిగటం కూడా చూడు ఏడ దిగింది. చూడండి ఫ్రెండ్స్, చిన్నది ఆగి చిత్రాయ్ వదిలేద్దాం.
వైర్ అయిపోతుంది, వైర్ అయిపోతుంది. అరే వైర్ తెస్తా, వైర్ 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 తొందర రావాలి, వైర్ అయిపోతుంది.
ఏమోయా
వీడియోలో చేప కనపడదు. చేప.
ఏందిరా చేప? ఏందిరా? అరే, ఇది వైపు చుట్టాలి రామ్మా. ఎట్లా అరే నువ్వు సైగోడిని నువ్వే పడకు. అదే టైం బాగోలేదమ్మా. ఈ నోరు పెద్దవి మాత్రం మన భలే పడతారు. నోరు చూడరా నేను అమ్మ ఊరు ఆయన ఇదిగో ఎంత ఉందో చూడు నోరు. ఇందాక పెద్ద చేప పడిపోయింది ఫ్రెండ్. కనీసం నాకు తెలిసి ఒక 20-25 కేజీలు ఆ మధ్యలో ఉంటుంది బొచ్చ. ఏమో ఇగో తీయిపోయాము, రాలా ఒడ్డుకి రాలా, జారిపోయింది చేప. అది చూపించేవాడిని చేపని, పెద్ద చేప అది. అమ్మ డబ్బా చేప ఇదిగో చేప ఇక్కడ పత్తి ఇది పడిసేస్తుంటాయి.
ఇక్కడ దగ్గర తిరుగుతుంది. నేను అమ్మ సౌండ్ వస్తాను నేను కాబట్టి మేత వేయడానికి డబ్బాకి చాలా మార్చా. చాలాసేపు అయింది, గంట పైన అయింది అది వేసి. తాగించిందిరా. డబ్బా సౌండ్ వస్తుంది, ఎవరు పట్టించుకోవట్లేదు ఏంది అనుకున్నా. డబ్బా
వస్తున్నాయి. పడ్డది. ఇందాక డబ్బా తిరిగింది చూసా.
ఇదేం రాయి తెచ్చారు, సన్నాసి రాయి తెచ్చారు.
ఇంకో నెంబర్కా? 7674893859. Harshavardhan.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చేప చూడు ఎంత జాగ్రత్త చూపిస్తా చూడండి. దిగు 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 దిగు.
చెప్పండి. Okay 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 sir. లేదు లేదు. సరే.
తిట్టకూడదు, తప్పు కాదు అసలు బాగా మాట. రెండోసారి అంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మనకి 4 చేపలే పడ్డాయి. పెద్ద చేప ఒకటి బొచ్చ 20 కిలోల చేప మిస్ అయిపోయింది. పెద్ద చేప మీరు చూస్తారు వీడియోలో. బాగా డబ్బా వైరు కూడా అయిపోయినా కూడా చేప దగ్గరికి వచ్చినాక గాలం తెగిపోయింది. ఒక 20 కిలోలు 30 కిలోలు ఉంటుంది బొచ్చ. వేసేదానికి 4 చేపలు పడ్డాయి. వాళ్ళ 4 చేపలు పడ్డాయి, 4 కిలోలు ఉంటాయి. హై ఫ్రెండ్స్, మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు ఎర్రటెండలో కష్టపడుతున్నాము వీడియో కోసం. మీరు లైక్ చేస్తేనే మేము కాస్త వీడియో ముందుకెళ్తాం చేసుకొని. మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.
కింద నీళ్ళు తీయాల్సింది.
కవర్లో కూడా వేయచ్చు.
నలిగిపోతుంది అది.